అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. ఎవరెస్ట్ శిఖరం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో కురుస్తున్న భారీ మంచు కారణంగా ఒక విపత్కర పరిస్థితి ఏర్పడేలా చేసింది. సరే, ప్రాణాలకి ఏం ప్రమాదం, ఎవరి ప్రాణాలు పోలేదు, కానీ త్రుటిలో తప్పింది. అండ్ చాలామంది రెస్క్యూ ఆపరేషన్ ఇప్పటికీ జరుగుతుంది. సో ఎవరెస్ట్ని అధిరోహించాలని నిజంగా చాలామందికి ఉంటుంది. సో అలాంటి ట్రెక్కర్స్ ఎవరైతే ఉంటారో అన్ని ఆశలు కోల్పోతారు. ఇంకా అంటే ఫ్యామిలీ ఉందనో లేకపోతే ఇంకోటి ఉందనో, వస్తే వస్తాం లేదంటే లేదు అన్న యాంగిల్లో వస్తూ ఉంటారు కొంతమంది. సో ఈ టైంలో అంటే పర్టికులర్గా మంచు ఎక్కువ అవుతున్న తరుణంలో ఇలాంటి టైంలో చాలా రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో అయితే వాళ్ళు అనుకున్న టైంలో వాళ్ళు ఎవరెస్ట్ని ఎక్కలేరు. ఎందుకంటే దాదాపుగా దాని హైట్ వచ్చేసి 8,800 మీటర్లు ఉంటుంది. సో అంత హైట్ని రీచ్ అవ్వాలి అంటే ఏదో అనుకున్నంత పైన కాదు. సో చాలా కొద్ది మందికే సాధ్యమవుతుంది. ఇలాంటి తరుణంలో ఎవరైతే ఆ ట్రెక్కర్స్ ఉంటారో వాళ్ళందరినీ మంచులో కూరుకున్నారు. సో వాళ్ళని రెస్క్యూ చేసే క్రమంలో ఒక హెలికాప్టర్ ఘోర ప్రమాదానికి గురైంది. సో మనం విజువల్స్లో చూసుకోవచ్చు ఎంత ప్రమాదానికి గురైందో. సో ఆ హెలికాప్టర్ కూలిపోయిన దాని తర్వాత కింద నేను కొన్ని కామెంట్స్ చూసాను అనమాట. సో ఒక వీడియోకి, ప్రీవియస్ వీడియోకి. సో చాలామంది ఏంటంటే అంటే మతం దేవుడు అనే ఒక అది అందరికీ ఉండాలి. మతం దేవుడు, ఎవరి దేవుడు వాళ్ళకి గొప్ప, ఎవరి మతం వాళ్ళకి గొప్ప. కానీ కొంతమంది కామెంట్స్ ఏమని చేస్తున్నారంటే హరహర మహాదేవ, సో శివుడి పక్కనే అక్కడ మౌంట్ ఎవరెస్ట్ పక్కనే కైలాస పర్వతం ఉంటుంది. సో ఆ కైలాస పర్వతం మీదుగా ఈ హెలికాప్టర్ వచ్చింది. సో దానికోసమే ఇది అక్కడ దానికి యాక్సిడెంట్ అయిందంటూ కూడా కొంతమంది కామెంట్ చేస్తున్న పరిస్థితి. సో నేను మతాలు ఈ యొక్క వీటి గురించి నేను అసలు పెద్దగా డిస్కస్ చేయదలుచుకోలేదు. కానీ మీ కామెంట్ ఏంటో నాకు మస్ట్గా మీరు కామెంట్ పెట్టండి. పర్టికులర్గా హెలికాప్టర్కి ఎలా యాక్సిడెంట్ అయిందని విషయానికి వస్తే, నేపాల్లోని ఎవరెస్ట్ ప్రాంతంలో అకస్మాత్తుగా కురిసిన భారీ మంచు ప్రమాదాలకు దారితీసిందని చెప్పాలి. అక్టోబర్ 29 అంటే మొన్న బుధవారం తెల్లవారుజామున లోబూచే హెలీప్యాడ్ వద్ద ఆల్టిట్యూడ్ ఎయిర్కి చెందిన H125 helicopter కుప్పకూలిపోయింది. ఈ ఘటన ట్రెక్కర్లను రెస్క్యూ చేయడానికి ప్రయత్నిస్తుండగా జరిగింది. So helicopter driver captain Bibek Khadka ఆయన మాత్రమే ఉండి అతను సురక్షితంగా దాని నుంచి బయటపడ్డాడు. సో ఎటువంటి డెత్స్ అయితే లేవు, కానీ హెలికాప్టర్కు తీవ్ర నష్టం సంభవించింది. సో ఈ ప్రమాదం స్థానిక కెమెరాలో రికార్డ్ అయ్యి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సో ఎవరికి నచ్చిన కామెంట్స్ వాళ్ళు చేస్తున్న పరిస్థితి ఏంటో నిజం చెప్పాలంటే, అంటే అక్కడ కైలాస పర్వతం మీదుగానే ఈ హెలికాప్టర్ వచ్చింది, సో అందుకే ఇది ఇలా ప్రమాదానికి గురైందంటూ కూడా కొంతమంది చెప్తున్న పరిస్థితి. సో మీరేమనుకుంటున్నారో మస్ట్గా నాకు కామెంట్ చేయండి, అసలు అది నిజమా కాదా? ఎందుకంటే ఎవరెస్ట్ దగ్గర ఉన్న ట్రెక్కర్స్ని రెస్క్యూ చేయడం కోసం యాక్చువల్లీ హెలికాప్టర్ వచ్చింది, సో వాళ్ళ కోసం మాట్లాడుతున్నాను. కానీ కొంతమంది వాళ్ళకి నచ్చినది వాళ్ళు చెప్పుకుంటున్నారు. సో ఇది నిజమా కాదు కూడా ఒకవేళ నేను తప్పైతే నన్ను కరెక్ట్ చేసే ప్రయత్నం చేయండి. అండ్ మీ అభిప్రాయం కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. సో అయితే ఈ ఘటన బే ఆఫ్ బెంగాల్లో ఏర్పడిన సైక్లోన్ మోంతా ప్రభావంతో ఒక రకం జరిగింది. అదేంటి సైక్లోన్ మోంతా ఎఫెక్ట్ అక్కడ ఎలా చూపిస్తుందంటే అక్టోబర్ ఫస్ట్ వీక్లోనే ఈ సైక్లోన్ కారణంగా ఎవరెస్ట్ ప్రాంతంలో అసాధారణంగా భారీ మంచు వర్షాలు కురిశాయి. సో ఫలితంగా నేపాల్, టిబెట్, ఇంకా అంటే టిబెట్ ఏరియా ఉంటుంది కదా, ఆ China area, so Everest trekking కావచ్చు, టూరిజం అన్నీ కూడా అక్టోబర్ 28 నుంచి మొత్తం కంప్లీట్గా బంద్ చేసిన పరిస్థితి. సో రోడ్లన్నీ కూడా మంచుతో మూసుకుపోయి విజిబిలిటీ తగ్గిపోయింది అనమాట. అంటే కనీసం ఒక మహా అయితే అక్కడ ఆ ఏరియాలో ఒక 10 మీటర్స్ వరకు విజిబిలిటీ ఉంటుంది, అలాంటిది జస్ట్ ఒక 2-3 మీటర్స్ కంటే విజిబిలిటీ లేని పరిస్థితి అనమాట. అలాంటి ప్రత్యేక పరిస్థితుల్లో ఈ ఘటన జరిగిందని చెప్పాలి. అండ్ లోబూచెలే మాత్రమే, లోబూచెలే అనేది ఒక ఏరియా అన్నమాట ఇది. సో లోబూచెలే మాత్రమే 210 మంది ట్రెక్కర్లు మంచులో చిక్కున్నారు. జస్ట్ ఇమాజిన్ ఎలా ఉంటుందో, అంటే బయటికి వస్తామా రామా, ఒకవేళ మంచులో కూరికిపోయి చచ్చిపోతామా అనే ఒక సందిగ్ధంలో వాళ్ళు ఉన్న పరిస్థితి నిజంగా. సో మొత్తంగా 2000కు మంది పైగా ట్రెక్కర్లు ఎవరెస్ట్ ప్రాంతంలో బందీలుగా మారిన పరిస్థితి. సో మనం విజువల్స్లో చూసుకోవచ్చు. సో ఈ సమయంలో altitude air helicopter Lukla airport నుంచి మార్నింగ్ 7:41కి స్టార్ట్ అయింది గాల్లోకి. సో ప్యాసింజర్లు లేకుండా లోబుచేలో చిక్కున్న విదేశీ టూరిస్టులను సేఫ్గా రెస్క్యూ చేయడానికి మాత్రమే వెళ్ళింది ఈ హెలికాప్టర్. ఏదైతే మీరు విజువల్స్ చూస్తున్నారో ఆ హెలికాప్టర్. సో అయితే చిక్కుకున్న లోబుచేలో చిక్కున్న విదేశీయులను రెస్క్యూ చేయడం కోసం అక్కడికి వెళ్ళింది. 7:52కి, సరిగ్గా 7:52కి లోబుచే హెలిప్యాడ్కు చేరుకొని ల్యాండింగ్కు ప్రయత్నిస్తుండగా మంచుతో కప్పబడిన ప్యాడ్ మీద జారిపడి హెలికాప్టర్ పక్కకు మొగ్గు చూపి కాలి కూలిపోయింది. వాతావరణం క్లియర్గా ఉన్నప్పటికీ డిప్ స్నో డ్రిఫ్ట్స్ కారణంగా ఈ ప్రమాదం జరిగిందని కూడా అక్కడి అధికారులు చెప్తున్న పరిస్థితి. ఏదేమైనా ప్రమాదం తర్వాత నేపాల్ పోలీస్ కానీ ఇటు సివిల్ ఏవియేషన్ అథారిటీ కానీ సో తక్షణం రెస్క్యూ టీంలను పంపాయి. డిస్ట్రిక్ట్ పోలీస్ సూపరింటెండెంట్ కావచ్చు, వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం లోబూచేలో చిక్కున్న 210 మంది ట్రెక్కర్లో చాలా మంది విదేశీయులు ఉన్నారు. సో మొత్తం ఎవరెస్ట్ ప్రాంతంలో 2000కు మంది పైగా ట్రెక్కర్లు బందీలుగా ఉన్నారు. అండ్ టిబెట్ వైపు టికెట్ సేల్స్ మూసివేయబడి సో రోడ్లన్నీ మూసుకుపోయాయి. సో నేపాల్ ప్రభుత్వం ప్రస్తుతం ట్రెక్కర్లకు వార్నింగ్ ఇచ్చినప్పటికీ ఈ సైక్లోన్ అప్రత్యక్షంగా వచ్చిందని చెప్పాలి. అంటే ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయనంతగా వచ్చిందనమాట. అంత విజిబిలిటీ లేదు, ఒక పక్క ఫుల్ మంచు పడుతుంది, ఒక పక్క ట్రెక్కర్లు చాలా మంది 2000 మంది పైగా ఉన్నారు. సో వాళ్ళను ఎవరిని ముందు కాపాడాలి, అసలు ఎవరు ఎక్కడున్నారు ఏంటని కూడా తెలియని ఒక ప్రత్యేక పరిస్థితి. అలాంటి టైంలో ఒక రకంగా ఏదైతే ఆ కెప్టెన్, హెలికాప్టర్ కెప్టెన్ ఉన్నాడో ఆయన కొంచెం నర్వస్ అయ్యే పరిస్థితి. అంటే అంతమంది ప్రాణాలను కాపాడుతున్నప్పుడు ఆయనకుండే ఆ బరువు, ఆ బాధ్యత, ఆ ఫీల్ కొంచెం హై ఉంటుంది. సో అంటే ఆ ఫీల్ హైతో ఆయన తప్పు చేశాడు లేకపోతే ఇంకోటి ఇంకోటి అని కాదు. సో అక్కడ ప్రత్యేక పరిస్థితి ఏర్పడింది. సో నార్మల్ ఏరియాల్లో ఒక విజిబిలిటీ ఉండి కనీసం అట్లీస్ట్ ఒక 1000 మీటర్స్ వరకు విజిబిలిటీ ఉండి అలా ల్యాండ్ చేయాలో లేకపోతే టేక్ ఆఫ్ సంథింగ్ ఏదన్నా అంటే ఏదన్నా దానికి వెనకాల కాన్స్పిరసీ ఉందనుకోవచ్చు. సో అలాంటి ప్రత్యేక పరిస్థితుల్లో అసలు వాళ్ళు ఆ సాహసం చేయడానికే గొప్ప అనుకునే సిచ్యువేషన్లో ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ జరుగుతూ ఉంటాయి. కానీ ఏదైతే ఆల్టిట్యూడ్ ఎయిర్ H125 helicopter mount ఎవరెస్ట్ను అక్కడ ల్యాండ్ అయ్యే సమయంలో కొంచెం జరిగిన మిస్టేక్స్ వల్ల ఆ యొక్క హెలికాప్టర్ కూడా కూలిపోయిందని చెప్తున్న పరిస్థితి అధికారులు అయితే. సో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు నిజంగా అక్కడ, దానికి సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు మొత్తం కూడా ట్రెక్కర్సే. సో వాళ్ళు బేసిక్గా వాళ్ళు లైఫ్ని ఉన్నా పోయినా పెద్ద పర్లేదు అనుకుంటారు. అలాంటి వాళ్ళని కూడా నిజంగా కాపాడారు. సో ఇప్పటికీ రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుంది. సో మీకు తెలిసిన ఎవరన్నా ట్రెక్కర్ ఎవరన్నా అక్కడ ఎవరెస్ట్ ప్రాంతంలో ఉంటే మస్తుగా కామెంట్ చేయండి. సో మీరు పెట్టిన కామెంట్ని మేము అక్కడి ప్రభుత్వానికి, అక్కడి అధికారులకి తప్పకుండా రీచ్ అయ్యేలా చేస్తాం. సో మీరేమనుకుంటున్నారు మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.